బీఆర్ఎస్ యువనేత అరవింద్ అలిశెట్టి సిసిఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి ఒకసారి గమనిస్తే కనుక బీఆర్ఎస్ ఈ ఎన్నికల్లో ముఖ్యంగా యూట్యూబ్ డిజిటల్ మీడియా పైన ఆధారపడింది. ముఖ్యంగా పబ్లిసిటీ కానీ ప్రమోషన్ కానీ ముఖ్యంగా డిజిటల్ మీడియా పైన ఆధారపడింది. ముఖ్యంగా మనం కేటీఆర్ని చూస్తే కూడా చాలా మంది యూట్యూబర్లతో ఆయన సన్నిహితంగా మెలిగారు. ఎలక్షన్ టైంలోనే ఆయన గంగవ్వ కానీ ఇతర యూట్యూబర్లతో ముఖాముఖి కానీ న్యూ ఓటర్స్ అంటే యంగ్ ఓటర్స్తో కూడా ఆయన కలవడం జరిగింది. దీని వెనకాల ఈ బీఆర్ఎస్ యువనేత అరవింద్ అలిశెట్టి ఉన్నట్లు తెలుస్తుంది. అరవింద్ అలిశెట్టి ముఖ్యంగా బెంగళూరుకి చెందినటువంటి ఒక కంపెనీతో దాదాపు 5 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు, వాళ్ళను బ్లాక్మెయిల్ చేసినట్లు ఆధారాలు రావడంతో ముఖ్యంగా సిసిఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ బీఆర్ఎస్ యువనేత అరవింద్ అలిశెట్టికి బీఆర్ఎస్ ముఖ్య నాయకులతో సన్నిహిత సంబంధాలు, ముఖ్యంగా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావుతో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక అరవింద్ అలిశెట్టిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక చాలా మంది బీఆర్ఎస్ కి చెందినటువంటి యువ నాయకులు చాలా మంది వాళ్ళు కూడా పోయే అవకాశం ఉందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నమాట. ఎందుకంటే బీఆర్ఎస్ కి సంబంధించి చాలా మంది యువ నాయకులు క్రిషాంక్ కానీ అలాగే దినేష్ చౌదరి కానీ ఇలాంటి వాళ్ళు చాలా మంది YouTube, digital media, social media ప్లాట్ఫామ్లు ఉపయోగించుకొని కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర ఆరోపణలు, అలాగే భారతీయ జనతా పార్టీ పైన, అలాగే ఏదైతే బీఆర్ఎస్ వ్యతిరేకంగా పనిచేస్తున్న యూట్యూబ్ ఛానళ్ల ఓనర్ల పైన, డిజిటల్ మీడియా వెబ్సైట్లు నిర్వహిస్తున్న వారిపైన కూడా వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడడం, అలాగే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళపైన కేసులు కూడా పెట్టడం జరిగింది. మనం చూసాం తీన్మార్ మల్లన్న విషయంలోనూ అలాంటి కేసులు పెట్టడం. ఇక ముఖ్యంగా క్రిషాంక్ బీఆర్ఎస్ యువనేత, ఆయన కూడా ముఖ్యంగా విరుచుకుపడేవారు. వీరంతా కూడా కేటీఆర్ సపోర్ట్తో ఇలాంటి పనులకు పూనుకున్నారు. ఇక అరవింద్ అలిశెట్టి ఎప్పుడు కూడా తెరపైకి రాలేదు, కానీ కొత్తగా ఆయన పేరు వినిపిస్తుంది. బీఆర్ఎస్ కి సంబంధించి ఆయన బెంగళూరులో ఒక కంపెనీని బ్లాక్మెయిల్ చేసి సుమారు 5 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లుగా వార్తలు రావడం, ఇక పక్కా ఆధారాలు సిసిఎస్ పోలీసుల చేతిలో ఉండడంతో ఈ బీఆర్ఎస్ నేత, యువనేత అరవింద్ అలిశెట్టిని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ అరెస్టులు అరవింద్ అలిశెట్టితోనే ఆగుతుందా, లేకపోతే ఇంకా చాలా మంది యువ నాయకులని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా? బీఆర్ఎస్ కి సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు గడుస్తుంది. ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు అటు హరీష్ రావు, ఇటు కేటీఆర్. ముఖ్యంగా కేటీఆర్ ఎప్పుడు పదును పెడుతున్నాడు, ఇంకా వాళ్ళ స్కీములు, వాళ్ళ 6 గ్యారంటీలను అమలు చేయలేదు. నవంబర్ లో ఎలక్షన్స్ పూర్తయితే డిసెంబర్ 9 నాటికి ఆ రోజు నుంచి అన్ని ప్రకటిస్తాము, 6 గ్యారంటీలను అమలు చేస్తాము, రైతు భరోసా కానీ లేదా దీనికి సంబంధించి మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ కానీ, అలాగే గృహజ్యోతిని 200 యూనిట్ల లోపు వారికి ఉచితంగా ఇస్తున్నారు, ఎప్పుడు ఇంకా ప్రకటిస్తారు, ఆల్రెడీ డిసెంబర్ 9 తారీఖు అయిపోయిందని చెప్పేసి వివిధ రకాలుగా కేటీఆర్, హరీష్ రావు మాట్లాడడమే కాకుండా బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి social media platform BRS army, BRS KCR, KTR సంబంధించినటువంటి సోషల్ మీడియా ఖాతాలో ఇప్పటికే విపరీతమైన ట్రోల్స్ ని కాంగ్రెస్ పార్టీని అలాగే రేవంత్ రెడ్డిని చేశారు. ఇక గతంలో రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఒక ప్రముఖ మీడియా ఛానల్లో మాట్లాడుతూ పాలన ఎలా కొనసాగించాలంటే అన్నికి సంబంధించినటువంటి మేస్త్రీలను చెప్తాము, మేస్త్రీలను పెడతాము, నేను ఒక గుంపు మేస్త్రిగా పనిచేస్తాను అనే ఆ మాటను ఉపయోగించుకొని బీఆర్ఎస్ ప్లాట్ఫామ్ పైన ముఖ్యంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి అని చెప్పేసి రేవంత్ రెడ్డిని ట్రోల్ చేస్తున్నారు. ఇక వీటన్నిటి వెనుక చాలా మంది బీఆర్ఎస్ చెందినటువంటి యువ నాయకులే ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా అరవింద్ అలిశెట్టి కూడా ఉన్నారు అని చెప్పేసి పోలీసులు చెబుతున్నమాట. ఇప్పటికే అరవింద్ అలిశెట్టిని 5 కోట్ల రూపాయలు బ్లాక్మెయిల్ చేసి వసూలు చేసిన కారణంగా అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ అరెస్టులు ఇంతటితో ఆగుతాయా లేకపోతే ఇంకా బీఆర్ఎస్ కి చెందినటువంటి నాయకులు లోపల పోయే అవకాశం ఉందా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పటికే కేటీఆర్ KCR ని టార్గెట్ చేస్తూ కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్లాన్ చేస్తున్నారు. ఇంకా బయటపడే అవకాశం ఉంది. కాకపోతే ఇటు వీళ్ళ ప్రభుత్వం మీరు ఇప్పుడు నెల గడుస్తుంది, అటు వాళ్ళ ప్రతిపక్షం నుండి నెల గడుస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే మంత్రులు కౌంటర్ ఇస్తున్నారు. చూడాలి ఈ అరెస్టులు కొనసాగుతాయా లేకపోతే ఇంకా ఏం జరుగుతుంది అనేది.